హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ 3:30కే లేచామండి. లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసి వంటలు అయితే చేసేస్తున్నాము. కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని రెడీ చేసి పూజ చేసేస్తారనమాట. పైన మా అక్క వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాము. సో కుకింగ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము ఫస్ట్. ఇంకా అమ్మవారిని కూడా రెడీ చేస్తున్నారనమాట మార్నింగ్ మార్నింగే. చూడండి, ఇక్కడ అమ్మవారిని అయితే రెడీ చేసేసారు. ఇంకా పూజ అయితే చేసేస్తున్నారనమాట మా అక్క వాళ్ళు. మార్నింగ్ 7:30 8 లోపే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ మా అక్క పూజ చేస్తున్నారనమాట. అమ్మవారిని చాలా అందంగా అలంకరించాము. నిన్న నైట్ నిన్న వీడియోలో చూపించాను కదా, సో దానికి రిలేటెడ్ వీడియో అనమాట ఇదే. ఈ విధంగా అయితే అలంకరించుకున్నాం అనమాట అమ్మవారిని. చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత అందంగా కనిపిస్తున్నారు. సో ఇంట్లో వాళ్ళందరూ పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా నేను కిందకి వచ్చేసి నేను కూడా ఇక్కడ పూజ అయితే సింపుల్గా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. సో నేనైతే ఇప్పుడు పూజ చేసేస్తున్నానండి కింద. మొత్తం 8:30 9 లోపు అయితే మా పూజలు వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా బాగా జరిగింది మా ఫెస్టివల్. ఇక్కడ అందరం చాలా హ్యాపీగా లక్ష్మీ పూజ అయితే చేసేసుకున్నాము ఇంట్లో.
సో వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పే కదా, ఇదే అన్నమాట సర్ప్రైజ్, ఏమీ లేదు. నా ఫేస్ అయితే చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపించేసాను అనమాట. అదే ఈ వీడియోలో సర్ప్రైజ్ అని చెప్పా కదా. లక్ష్మీ పండుగ రోజు ఈ లక్ష్మిని చూపిస్తున్నాను అనమాట. జోక్ చేశానులేండి. ఇదే వీడియోలో సర్ప్రైజ్ అంటే ఇదే అనమాట. సో ఇంకొకసారి అమ్మవారిని అయితే నేను చూపిస్తాను, చాలా అందంగా కనిపిస్తున్నారు. ఇంకా వంటలు అయితే ఏమేమి చేసామో అవి కూడా చేస్తాము. బొబ్బట్లు చేసాము, పలావు, వైట్ రైస్, వడ, రైతా అవన్నీ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి కుంకుమకు పిలుస్తారు కదండి, అప్పుడు వెళ్ళినప్పుడు పక్కింట్లో వాళ్ళ అమ్మవారు ఈ విధంగా అలంకరించారు కదా, సో అది కూడా వీడియో తీసుకున్నాను అనమాట, ఒకసారి చేద్దామని. ఇవి వాళ్ళు అలంకరించుకున్న అమ్మవారి విగ్రహాలు అనమాట. ఈ విధంగా చేసుకున్నారు. ఇంకా చిన్ని పాప ఉంది కదా, నాకు పసుపు కుంకుమ ఇస్తుంది అనమాట. సో చాలా క్యూట్గా అనిపిస్తుంది, వీడియో తీసుకున్నాను. ఈవినింగ్ టైంలో ఇలా అందరినీ పిలిచి పసుపు కుంకుమ అయితే ఇస్తారనమాట. ఇక్కడ కర్ణాటకలో ఈ festival చాలా బాగా చేస్తారు. ఇంకా నేను కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. అమ్మవారి లక్ష్మీ కటాక్షం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకోసారి అందరికీ వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.